పేర్లు మంచిగా లేవు. ఇగో ఆ పాత బట్టకు ఆ పాత బట్టకు ఫస్ట్ చేసినట్టున్నది. ఆ అంతకు తగ్గ అంత గంతకు తగ్గ ఆ ఇంటికి తడకలేదు, ఈ ఇంటికి కుదరలేదు అని గానాడు చూడవమ్మా.
తడకలేదు, ఇంటికి గుంజలేదు.
ఎప్పుడన్నా నిద్రలేసినప్పుడు చూశారు, మరి భయపడతారు. నిద్రలేసినప్పుడు చూశారు భయపడతారు. ఇప్పుడు తిట్టుకోరు కానీ నిద్రలేసినప్పుడు చూశారు. అయితే సరే పర్వాలేదయ్యా, ఇక మాకు సమాధానం అన్నారు. శుక్రవారం నాడు సూర్యపల్లి కొడుకు శనివారం సారి బయలుదేరి ఆదివారం నాడు గోగంధం లగ్గం లగ్గం కోట చేసుకున్నారు. లగ్గం కోట కాగితాలు పట్టుకొని పిల్లగాళ్ళని మాత్రమే ఫోటోలు పట్టుకొని ఎక్కడికి ఉస్కాగిరి నగరం వచ్చారు. అయ్యా వరదరాజు అంటే అయ్యా వాళ్ళ పేర్లు ఏం పేరు అంటే దుర్గవతి, బాణవతి, పూలవతి, అండాలు దేవు అన్నారు. ఇవే పేర్ల బిడ్డంటే మేము కట్టాము, మరి మీకు రాజుల పేర్లు ఏం మంచుకున్నాయి? ఓన్లీ పనవరాజు, దచ్చరాజు, ఉత్తరాజు ఒక్కింటి పిల్లలు చూసుకొచ్చినవా అన్నారు.
మన సకారం మంచిగా లేదు.
మన సక్కదన మధ్య లేక మందిని ఎందుకు ఎక్కిరిస్తుడు అన్నారు. సరే పర్లేదు బిడ్డ అన్నాడు. ఆనాడు మాత్రమే పనసలు కొట్టిల్లు పందిలు నిమ్మలు కొట్టి నీళ్ళు దించి గానాడు నలుగురు కొడుకులు లగ్గాలు చేద్దామా అని వరదరాజు వరద సుందరదేవి నలుగురు కొడుకుల పెళ్లి కొడుకు లెక్క తయారు చేసుకొని అయ్యయ్యో దైవ రాజు వాళ్ళు కూడా వస్తా ఉన్నారు, పల్లకిలో పాట వస్తా ఉన్నారు, ఊరంటూ ఈ వస్తా ఉన్నారు, ఉల్లి తోటాలు ఎల్లు మారంటూ ఈ వస్తా ఉన్నారు, మల్లె తోటాలు ఎల్లుతున్నారు. పారపడి ఏమైనా దూరం వస్తారు మాయమ్మ. మూడా కూర పల్లె ఉన్నది, లతా మామిడి తోటాలున్నాయి, తోటల వేడికి రానే వచ్చిన సిగులు మగిలి అయితా ఉన్నారు. గానడు రఘువీర మహారాజు రఘువీర మహారాజు భార్య రఘురామదేవి బిందె నీళ్ళు పట్టుకొని చక్కెర పాండర పుస్తకులు పట్టుకొని పొలగల్ల వేటికి రానే వచ్చిన ఎదురుకున్నారు వేడుకున్నారు. శనివారం మాపడింతలు అత్తగారిల్లు నిండిల్లు వరంగా గోగంధర లగ్గమన్నారు. వరదరాజు వరద సుందర దేవి రఘువీర రఘురామదేవులు నలుగురు బిడ్డ నలుగురు కొడుకులు సుమతోటి సుమలకమైన లగ్గమల్లా ఎత్తిన కలితోటి కళ్యాణమైన కళ్యాణం ఎత్తినారు. అయ్యందరూ కూడా చంద్రగిరి పెద్దరాజు పేర్లు వేసినారు. నలుగురు కోడళ్ళ ఎంబడి పెట్టుకున్నది వరద సుందరి దేవి.
అమ్మా ఉష్ణగిరి నగరమైన వాళ్ళు రాలే వచ్చినారు. కోడళ్ళ ఈ బంగులన్నీ మనయ్య అన్నది వరద సుందరి.
నీ బాధ్యత బంగ్లాలు బందోబస్తు, నీ బాధ్యత బంగ్లాలు అయితే మాకు అనుకున్నట్టు బంగ్లా వచ్చింది. పెద్ద బంగ్లా నాదే ఒకటి. నా నా రూమ్ నా రూమ్ నా రూమ్
నలుగురి కోడళ్ళ చూడమమ్మా, నలుగురి కోడళ్ళ భవనాలు నింపిందో, నలుగురి కోడళ్ళ భవనాలు నింపింది వరద సుందరిది. నలుగురు అక్కయ్యల ఇంటికాడ ఉన్న కాడ ఏమనుకున్నారు?
కొత్త కొత్త కోడలు
దుర్గావతి, బాణావతి, పూలావతి అండాలి.
అంటారు.
అక్క ఏమంటివి?
ఏంది
ఎందుకంటే మనం అత్త ముందర మనం మంచి పేరు తెచ్చుకునేలాం కావాలి.
అంతే.
ఈ కాంచెలు కనుక అత్తను మత్త మీద కాలు మత్త ఈ కాంచె నా మీకు వెళ్ళాలి వాళ్ళు మీరు.
ఏ నీవు చెప్పినట్టు మేము నడవాలి. సరే మేము నడతాం అక్క నీ మీదకి వెళ్ళి.
నీ మీదకి వెళ్ళి నడుస్తాం
అయ్యో నేను అత్త
అట్లా కాదు, నీ మాట మీదకి వెళ్ళి నడవన్నావు.
అవగట్లా ఇంటి పెద్దదాన్ని అవుతుంది అంతే కదా.
నీ ఇంటికి పెద్ద కోడలు అయితే మళ్ళీ అక్కడ మన ఇంటికాడ నువ్వే పెద్ద అయితే నీ మీదకి వెళ్ళి నడతాం నడతాం.
నా మాట మీకు నడువురి. ఎందుకు అంటే అత్త కనుక నేను మత్త మీద కాలు మత్త కింద పెట్టకుండా అత్తను మంచిగా అరుచుకోవాలి మనం
మన అత్తను మంచిగా అరుచుకుంటేనే సచ్చినాడు మన జీవి సర్గవంతది.
కాదా అని
అంతే.
అయ్యో మనం మంచి పేరు రావాలి.
అంతే.
ఎందుకంటే సూచన పలానా కోడలు వాళ్ళ అవ్వని తడుచుకున్నదో, మన అవ్వ దూరం ఉన్న అత్తే మనకు అవ్వ అనుకోవాలి, మన అయ్య దూరం ఉన్నా మామే మనకు అయ్య అనుకోవాలి అని గంత మంచిగా అరుచుకోవాలి.
అవ్వనుకోవాలి అయ్యేలాంటి వాడు.
మంచిగా అరుచుకోవాలి.
అవును కదా.
మన అత్తకు ఈసవెత్తు పని కూడా చెప్పాలి.
ఏం పని చెప్పదు అత్తను అంతే
మనం లేవా? మన నలుగురు లేవా?
నలుగురు ఉన్నాం.
మనం దుజ్జలం ఉన్నట్టున్నాం.
అంతే.
నువ్వు ఒక్కదానివే ఉన్నావే,
అత్తను మంచిగా అరుచుకోవాలి.
ఏంది
నువ్వు ఒక్కదానివే ఉన్నావు దుడ్డున్నట్టు.
ఎట్లుంటే మనం మంచిగా అరుచుకున్నాం కావాలి
నేను
మంచిగా అరుచుకున్న వాళ్ళం కావాలి.
అది.
మన అత్తకి ఏం పని చెప్పాలి?
కన్న తల్లకి చూసుకోవాలి.
పెద్ద లేస్తాం.
మూడు గంటలకి లేవాలి మనం.
మూడు గంటలు వేసి చీపురు ఆట పట్టి దెబ్బ దెబ్బ నూక్కోవాలి.
మూడు గంటలు లేచి శివరాడు కట్టి దెబ్బ దెబ్బ నొక్కోవాలి. ఏ ఏమాట్లాడు ఏంటిరా అంతే ఆకలి పెట్టుకోవాలి మరి దెబ్బ దెబ్బ
కౌసు కౌసు.
కానీ ఒక మాట, ఒకరేమో ఆకలి ఉడతాం, ఒకరు అలుగులాడదాం,
మొత్తం.
నేను బోల్దావుతా
ఒకరు ముగ్గు వేద్దాం, అవును పోలుదాం.
ఈ పని తినేవారు వంట కూర
నవ్వరొక పని చేసిన అనుకో అలకగా అయిపోతాయి అంతే కదా అనుకున్నారు.
అంతే.
కానీ నలుగురు అక్క ఎల్లళ్ళు పెద్ద ఐదు వరంగలే తిన్నా. రామ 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 నలుగురక్క ఎల్లళ్ళు రామ రామ. కొంగ ఆగుతలేదా?
అవుతలేదు.
ఊరికే ఇట్లే ఇట్లా అంటే
స్పీడ్ బ్రేకర్ ఉంది కదా, స్పీడ్ బ్రేకర్ లేవు.
ఏ మాట్లాడుతావు
అక్క నువ్వు ఇట్లా అట్లా అంటే ఆయన నిన్నే చూస్తాను, ఆయన నిన్నే చూస్తాను.
స్పీడ్ బ్రేక్ ఉంటే అక్కడ టచ్ ఆగుతా.
ఇట్లా ఇట్లా అంటే
రామ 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 రామ.
కింద చెప్పుకోమంటాను.
దుర్గావతి ఏమో ఆకిలి ఉడుతుంది, బాణవతి ఏమో అలుకు చల్లుతున్నది.
పువ్వులవతి ముగ్గులెత్తాంది, అండలదేవి బోలు బాముతుంది. నపరక్క పరిజోడు రామ రామ, పని వాళ్ళు చేస్తారమ్మ రామ రామ. అత్త వర సుందరి లేవక ముందుకు నపరక్క పని చేస్తారు నలుగురు కోడళ్ళు. అత్తవేటి కచ్చినాడు రామ రామ.
అత్తమ్మ చలికాలం ఆంటీ
ఆంటీ కడియ కడియ అత్తమ్మ
ఆంటీ
కోడలా దుర్గావతి.
ఆంటీ
ఆంటీ మా అత్తమ్మకు నీళ్ళుగా పెట్టుకొచ్చిన ముఖం అనుకోవడానికి
ఆగు, నువ్వు ఆ బంగారు తుంగితే అలా దిగులే
దిగుడు అవసరం లేదు. నువ్వు మా అత్తమ్మ మాకన్నా పెద్దదాని అత్తమ్మ, నీ అరకాలకు మట్టి అంటద్దు.
దిగద్దు నువ్వు
అంటద్దు. ఇగో నువ్వు ముఖం కడుక్కునేందుకు నీళ్లు
తల్లి
నీళ్ళు కాబెట్టుకొచ్చిన అత్తమ్మ.
కాగబెట్టుకొచ్చిన ముఖానికి చలికాలం మా అత్త ఎట్లా కడుక్కుంటది?
మా అత్త అబ్బో, మా అత్త అబ్బో అబ్బో, మా అత్త ఏందనుకుంటాను, మచ్చ మీద కాలు మచ్చ కింద పెట్టకూడదు.
మాకంటే నీళ్ళు. అత్తమ్మ అత్తమ్మ
మేము ఉన్నాం కదా కోడలు నలుగురు ఉన్నాం.
నలుగురం.
అత్తమ్మ నువ్వు నీళ్ళు
నువ్వు ఇడ్లీ తింటావా?
బోండాలు అత్తమ్మ నువ్వు చిన్న చిన్న ఎత్త తింటావు, గిత్త గిత్త ఎత్త తినవా అని గింత గింత ఉడకబెట్టిన అత్తమ్మ బోండాలు గింత గింత ఆ ఇంత మా అత్తమ్మ అయ్యో చిన్న చిన్న ఎత్త తింటే తినదు మాకు తెలియదాయే ఇంత అయ్యో బాగా ఉడకబెట్టిన అత్తమ్మకు
ఎంత ఎంత చేసినావు మరి? ఇంతింత చేస్తే ఉడుకుతాయా? అంతేనా?
నేను నేను కూడా ఓడలు చేసిన.
ఉడకలు కాదే వాడు
ఓడలా ఓడ ఓడరే అంటే మా అత్తకి ఏది ఇష్టం?
ఓడలు ఓడలు గదే నడవ పొక్కుండదు అలాగే.
అదోటి తిన్నా అదోటి తిన్నా కడుపు నిండుద్ది
అంతే
అట్లా
ఇష్టంగా.
అత్తమ్మ నువ్వు అత్తమ్మ అత్తమ్మ నువ్వు అత్తమ్మ బూస్టు
అత్తమ్మ బూస్ట్ తాగుతావా? ఆర్ని తాగుతావా?
కాంప్లైన్ కాంప్లైన్ తాగుతుంది.
కాపీ కాపీ
కాంప్లైన్
నలుగురు కో నలుగురు కోడళ్ళు మరి ఇల్లడితో ఇల్లు పని చేసింది. నిన్న మొన్న నేను కోడలు రాక ముందు ఏళ్ళు వరంగల్ వేసుకునేది, ఊడ్చుకునేది, చల్లుకునేది, ముగ్గులు వేసుకునేది, వంటలు చేసి నా కొడుకులో పెట్టేది, భర్త పెట్టేది, నా బిడ్డ పెట్టేది. నేను ఇవాళ నిన్ను మంచాలకి వెళ్ళి లేక ముందుకే నలుగురు కోడల్ని చూసినావా? నా కోడలు దేవతలు అన్నా నా అదృష్టంతో నా కోడలు నాకు వచ్చింది. నా కోడలు చూసిన పెద్దది ఇగురవంతురాలు దుర్గావతి పొద్దుగా లేచి ఇల్లడితో ఇల్లు పని చేసింది. అత్తమాను తులవారం మీద కాలు కింద పెట్టద్దు, ఇక నువ్వు ముఖం కడుక్కోవడానికి నీళ్ళు తెచ్చిన మొహం కడుక్కో అత్తమ్మ అన్నది.
దేవత
నా అదృష్ట
అర్బిట సరోజ
ఆడబిడ్డ చదువుతున్నా నువ్వు ఆడబిడ్డ బంగారు నా ఇంటి దేవత, నువ్వు బడి పోవాలి బిడ్డ, నువ్వు
బడి పోతావా? నువ్వు బడి పోతావా? తానపోతారా?
వదనే వదనమ్మ
చదువుకోవాలి, పేరు రావాలి, కీర్తి రావాలి. ఆడబిడ్డ నువ్వు మేము మదినాల్లో ఉన్నావు నలుగురం.
తరం పోతారు, తరం వచ్చి బట్టి బడి పోతావా?
వదనమ్మ.
నువ్వు ఆడబిడ్డ నీకు తాను మోసి నీకు బట్టలు వేసి అన్నం తినబెడతాం మేమే, నువ్వు తినకూడదు ఆడబిడ్డ, నీకు తినబెడతా నీకు.
సరే సరే వదనమ్మ, సరే వదనమ్మ, వదనమ్మ దేవత.
అప్పుడు సంబరపడతాంది వరద సుందరిదేవి. నా అదృష్టంతో నా కోడలు నాకు వచ్చింది. అందు కొరకే అంటే మాత్రం ఒక్క తల్లి పిల్లలు కావాలని కోరుకున్నా. కోరుకున్న ప్రకారం నా కోడలు దొరికిరు. మరి ఇంత చక్కని కోడలు ఎంత అదృష్టం ఉంటుందో దొరకాలి. ఇవాళ రేపు కోడలు అటు నలుగురు కోడలు ఉంటే పోతే ముక్కిటి పోతే మూతాడు పెడుతుంది.
అంతే.
అత్త నడుచుకోదు, మామ నడుచుకోదు. నా కోడలు నన్ను నడుచుకుంటాను.
అత్త ఆంటీ బూస్ట్ తాగుతావా ఆంటీ? అత్తమ్మ నువ్వు ఏం పెట్టిన చెప్తాను ఆంటీ ఆంటీ అత్త
నీ నోటి తాంటి తిట్టలేవునా?
అది ఎంత ముద్దుగా అంటాను ఆంటీ ఆంటీ నోట్ల ఆంటీ అన్న ముచ్చట తిట్టలేదు.
నోటి తాంటి తిట్టలేవు.
ఆంటీ అంటే
నా కోడలు ఎగరవంతరాలు అక్కడ పెద్దదే ఇక్కడ పెద్దదే.
నా ఇంటి దేవత నీ కాళ్ళు మొక్కాలి, పొద్దుగా లేచి నీ కాళ్ళు మొక్కి మీ సీత కట్టవ డాగులు తత్త కాళ్ళు మొక్కాలంటే ఎంత అదృష్టం ఆడిబిడ్డ కాళ్ళు.
ఇంత ముద్దుగా అంటే మాత్రం అత్త మామ నడుచుకుంటా అంటే ఆనాడు అనుకున్న నా తల్లి మాత్రం వరద సుందరి.
మాకే పెట్టుకోరా నువ్వు
ఇక నాకు అటు మాత్రం ఎదిగిన కొడుకులు ఉన్నారు, కోడళ్ళు వచ్చారు. ఇక నా సంసారం నాకెందుకు,
నీ ముచ్చట ముచ్చట పోయా, ఇక నీకేం పని? ఇక నువ్వు ముచ్చట పోడా, నీ కోడళ్ళు
నాకేం పని నా
నా కోడలంటే కోడళ్ళు, నా కోడలంటే కోడలు.
చేస్తుంది. ఆ ఎవరి కోడలు
వాళ్ళు
మీటింగ్ మీటింగ్లో పోవాలి ఇక.
తడుచుకుంటుందో ఎవరి కోడలు తడుచుకుంటుందో ఇక నీకు వీళ్ళ ముచ్చటకి ఏం పని?
మరి ఆ సంబరపడకుండా అమ్మవారు వాళ్ళ సుందరి మనసులో పెట్టుకున్నది. ఇంట్లో సంసారం అంతా వాళ్ళ చేతుల్లోనే. ఇక నాకేం పని, వాళ్ళకు బుక్కెడు అండి నా చేతులు పెడితే నేను తినుడే.
అంతే.
మరి అటు మాత్రం మనకు అమ్మవారు సంబరపడకుండా ఇక వాడల పన్నావమ్మా దేవారామా, వాడల పొన్నావమ్మా దేవారామో, అయ్యా సంబరపడకుండా తల్లి అమ్మలారా. మరి వాడల పొన్న అవన్నీ కోడళ్ళు మంచిగా అరుచుకుంటారు అన్ని.
ఆయుధాలు ఎందరో కొడుకులు అడగవా?
నీకు ఎందరు కొడుకులు? రెండా?
రెండు ఒకటి కర్మారు, ఒకటి హైదరాబాద్.
ఇద్దరు ఇద్దరు కొడుకులు ఇద్దరు
ఆ మంచిగా ఉన్నది ఎవరు నీకు? మంచిగా అరుచుకుంటారా?
చాలా ఊడి చల్లదు కాగలేదు.
అంటే నా రొట్టె మంచిది, నా కోడళ్ళే ముద్దు. నాకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు.
దేవతలు అనుకోవాలి కోడళ్ళు.
నా కోడళ్ళు దేవతలు అనుకోవాలి. నేను లేవక ముందుకే నా కోడలు కొడతాను.
అడుగు అడుగు అడుగు.
మంచం మీదకి అంటే మాత్రం అన్నం పట్టుకొని వస్తాను.
అయితే నీ కోడలు అరుచుకోరా?
నీ కోడలు నడుచుకోరా?
నా కోడలు దగ్గర ఉంటే అరుచుకుందరు, దగ్గర లేరు.
ఓళ్ళు కరీంనగర్, ఓళ్ళు హైదరాబాద్, ఇక అంతేనా?
ఎప్పుడు వస్తారు?
ఓ ముసలవ్వ, దబ్బలు నువ్వు అరుచుకోలేదన్న ముచ్చట, నా కోడళ్ళు దూరంగా ఉన్నారు దగ్గరుంటే అరుచుకోలేదని మాతో చెప్తాను. ఈ ఇన్నోళ్ళు ఎవరన్నా నీ కోడలతో చెప్పారు అనుకో, నువ్వు కథలతోటి ఒకరు హైదరాబాద్ ఉంటారు ఒకరు కన్మార్ కాడ ఉంటారు అన్నావు అత్త అని ముసలారా నీకు ఉన్న బియ్యం ఇచ్చుడు బంద్ చేస్తారు.
అంతే. అట్ట వాడల పొన్నది కాబట్టి దేవారామో. మరి మీది వాడు పోతున్నామో గట్టున్న చరిత్ర, మరి కింది వాడికి ఎట్టున్నదో. ఓ అత్తారు పెద్దవా, పెద్దవా నీకు ఎందరు కొడుకులు?
నాకు ఇద్దరు
నీకిద్దరేనా? మరి నీ కోడలు మంచిగా అరుచుకుంటా మంచిలేనా?
మంచిగా
పింఛను వస్తుందా? మనవలకు మనవలకు ఇస్తానా?
ఆమె ఇప్పుడు ఇదివరకు నాకు ఇంలేదా? దబ్బ మంచోళ్ళు కాదన్న అనుకో. ఓ ఏ రాత్రి బాగా చెప్పినామాట.
ఓ మా కోడలు ఇండే ఉన్నది.
ఏంటవునదా?
ఇగో కోడలు.
అందుకే ముసలి కుయ్యి పడతారు అయ్యా.
అట్లా నాలుగు వాడలు తిరుక్కుంటా తిరుక్కుంటా వరదా సుందరి నా కోడలు అదృష్టమే మంచిది. నా కోడలు అయితే ముద్దు అరుచుకుంటారు. ఎంత అదృష్టం, ఎంత పుణ్యం చేసుకుని ఇటువంటి కోడలు దొరకాలి. నా కోడలు ముద్దు కానీ సంబరపడకుండా ఇంటికి వచ్చింది వరద సుందరి. ఇంటికి వచ్చిన తల్లి, ఏ సంసారం నాకెందుకు, నీ భూములు కొంటానా, జాగలు కొంటానా, బతికినంత కాలం బుక్కెడ పువ్వ దాన్నే, భూముల దాన్ని కాదు, బుక్కెడ పువ్వ కట్టబట్ట అంత నాకెందుకు ఇక.
అరే కాడాడు వరద సుందరి వాడు ఎప్పుడు వస్తాడు? వాడలానే చెప్పాడైనా తాను వస్తానున్నాడేమో. అవా అయ్యో వరద సుందరి దేవా, అవ్వా ఎట పోతాను తల్లి?
అవును
ఎన్నడూ ఇంట్లో కాలు బయట పెట్టలే బాబా,
ఏ నా కోడలు
ఓ
ఎన్నడూ ఇంట్లో కాలు బయట పెట్టలే. కొడుకులు కొడుకు ఏ కుక్కలు పోవడు ఎవరిని కూడా కొడతాయి అవి.
వాడికి బొక్కలు
ఓ ఓ కొడతాను ఎటులో.
అని
అరే రామశంకర, ఓ గంధన్న మొగడు తినుకుంటుండే వస్తుంది.
అని మళ్ళావా నేనే అంటే మాత్రం ఎన్నడు ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళిందని ఎటు పోయి వస్తాను అంటాను.
ఓ
ఎటో పోలే, కొడుకులే పెళ్లి చేసిరా, నా కోడళ్ళు వచ్చిండ్రు, అన్ని విధాల సంవత్సరం వాళ్ళు చూసుకుంటారు. మరి వంట మాత్రం ఉపవాసం కొరకు వాడల పన్న మాట ముచ్చటకు బయలుదేరి వస్తాను.
మంచోలేనా నీ కోడలు?
ఓ నా కోడళ్ళు అంటే దేవతలు అనుకోవాలి.
నీ కోడలు అంటే దేవతలు.
అవును, నా కోడలు మంచం మీద కాలు కింద పెట్టని లేకుండా నన్ను పొద్దుగా లేస్తుంది ఓ కోడలు, ఉడుతుంది ఓ కోడలు, చల్లుతుంది ఓ కోడలు, ముగ్గులు ఎత్తుంది ఓ కోడలు, బాసన చేస్తుంది ఓ కోడలు, వంట శాఖలు తయారు చేసి మంచం మీదకి కంచాలు అందిస్తారు నా కోడలు.
ఎందుకు నిన్న నీకా
నాకు నువ్వెందుకు ఎడుతానే ముసలానా,
అదుట్టం మంచుకున్నది నా రాత పాడువాడా.
నీకేమైంది?
నేను ఉండేం లాభం, లేకేం లాభం, నేను ఎందుకు బతకాలి? ఆ భగవంతునికి నేను కనబడతలేనా?
ఎందుకొరకో ఎందుకో
ఆ దేవునికి నేను కనబడతలేను. ఈ రైలు వరకు నన్ను ఎత్తుకపోయి కేశపట్నం పరటి చేపలు దించితే
ఓరి వారి మేము అనుకుంటున్నాను కదా
నాకు సీట వచ్చి చనిపోతే ఏమో ఇప్పుడే ఇంకా రేపు వచ్చాడు బియ్యం కొరకలేమో అన్నట. ఆ భగవంతుడు నేను కనబడతలేను.
ఏమైందమ్మా నీకు?
ఎందుకవ్వా నా బతుకు పాడువాడా? భరత సుందరదేవి, నీకు నలుగురు కొడుకులు అయితే నలుగురు కొడుకులకు లగ్గం చేస్తే నలుగురు కోడలు నిన్ను ఓ కోడలేమో ముఖానికే నీళ్ళు కాగబెడుతుంది అన్నావు, ఓ కోడలు షా వస్తుంది, ఓ కోడలు ఇడ్లీ పెడుతుంది.
ఏమైందో? అవు అవును,
నేను ఎందుకు బతకాలవ్వా అంటాను రాదు. నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకులు అయితే ముసలుడు చచ్చిపోయినాక నా కొడుకులు బతకాలని నేను కడపంట కట్టుకొని నా కొడుకులకు భూములు సంపాదించిన, జాగలు సంపాదించి ముగ్గురికి పెళ్లి చేసిన.
ముగ్గురు కొడుకులా?
ముగ్గురికి పెళ్లి చేస్తే ముగ్గురు కొడుకులు ఏరుపడ్డారు. ఏరుపడ్డాక చిన్నోడేమో పాతింటి కాడ నడులే, ఓ పెద్దోడేమో ఎగ్లాస్పురం రోడ్డు వానిల్లు అక్కడ, ఒకడేమో బూడిపల్లె రోడ్డు
ఎక్కడ
బాగా అవతల.
నడిపోయింది, వా రోడ్డు అవతల వాంది.
రోడ్డు అవతల
అవ్వ అంటే అనరాదు. నా పది పది రోజులు వంతు నన్ను అంత పెట్టుకున్నారు,
ఎక్కువ పెట్టుకోలే.
కొడుకులు
ఎక్కువ పెట్టుకోలే. నా పరి పది రోజులు పది రోజులు అయినాక ఈ చిన్న కోడలు అంటది, ఎనిమిది కాడికెళ్ళే మొదలు పెడుతుంది.
ఏమను
ఏమను
ఓ ముసల్దానా ఎల్లుండి అక్కడికే, పెద్ద ఇంటికే, ముసలి నువ్వు అక్కడికే ముసలి.
తిరిగి
అది అది ఎట్లా దొరికేనా చిన్నది పిలువ అవో దాని నోరు పడిపోను, దాని నోరు వచ్చిపోను, అవో నా తాను పిలిచి అది ఈ అత్తాను పిలిచి ఎక్కడే బిడ్డ.
అంటే అత్తని పిలువది పిలువది.
ఓ ముసలి అత్తాన్ని ఎల్లుండి అక్కడికే అంటే బిడ్డ వారం దగ్గర ఈ కట్టెలే ఇక తక్కువ పెడుతుంది ఇక బువ్వ. ఎల్లుండి వస్తుంది ఎల్లుండి వస్తుంది ఎల్లుండి వస్తుంది అని పోవాలని.
పోన్నాని
ఇక ఎల్లుండి ఆ వారం నాడు పెద్ద కొడుకు ఇంటికి పోవాల. పెద్ద కొడుకు ఇంటికి పోవాలంటే గడంచ సంకల పెట్టుకొని ఈ ఊరే సంచిలో బట్టలు పెట్టుకొని ఈ గెంటుకుంటా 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 ఏ గ్రత ఊరుకు నడుస్తా అంటే నడవ దమ్మత్తే అనే కూలబడుతా. ఆడ కూలబడలేక దమ్ము తీసుకొని మళ్ళీ లేచి మళ్ళీ సంకల పెట్టుకుంటా. సంకలు పెట్టుకొని ఆ కొడుకింటికి పోతా. అయ్యో అత్త వచ్చిన బాబు అమ్మ వంత మాదేనా అని నాలుగు రోజులు మంచిగా అరుచుకుంటుంది బిడ్డ పెద్ద కోడలు.
ఏ పెద్ద కోడలు
నాలుగు రోజులు అరుచుకోగానే దానికి ముక్కుల కత్త. ఇగో ఇంకా నాలుగు రోజులు అయితే అక్కడికే నడిపానింటికి పోవాలి. ఈ మా మనవల్లంతా కొడుకున్నాడు వాడు తాడుదెంప, వారికి అవ్వలేదు ముసల్లా చెప్పుంటా ఇక్కడనే ఉంచుతారే
ఏమంటాడే
ఉంచుదే.
ఉంటాడు ఉంచుదే మా మనవాడు.
నిన్ను
ఓ వాని మాటలు పోడు వాడు ఏడు నేర్చిండో ఏడు నేర్చిండో ఓ మన ఓరు వాడు.
అంటే ఎప్పుడైనా కొంగు ముడి ఇప్పవా నువ్వు? కొంగు ముడిప్పవా?
ఏ నా దగ్గర అయిప ఇంకా నాకు పింఛను ఎక్కడ పింఛను పాడువాడు.
పింఛని అంతేనా?
ఈ పింఛన్ లేదు మన లేదు పాడువాడు, నాకు రాసిన వాడు పింఛను. ఇక ఆడిగా వంత వంత ఇక చిన్న కొడుకు ఇంటికి అంటారు.
బుడిపల్ల రోడ్.
మళ్ళీ అక్కడ గడంచ సంకల పెట్టుకొని మళ్ళీ ఇరే సంచిలో బట్టలు పట్టుకొని గెంచం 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 అనుకుంటా రోడ్డు అవతలి పోతా. అక్కడ ఇక్కడ బతికేది బతకాలవ్వ, నీ అదృష్టం మంచిగున్నది కాదవ్వా, నీ అదృష్టం మంచిగున్నది అవ్వా, నీ అసలు అదృష్టం అందరికి రావాలవ్వా.
బిడ్డ అందరు నలుగురు నా నలుగురు కొడుకులు నేను కంటే నలుగురు
పగదారి కన్నా నా కోత రావద్దవ్వో, పగదారి కన్నా నా ఉత్తు రావద్దవ్వో, నీ అదృష్టం మంచిగున్నది తల్లో.
అందరు అందరు కొడుకుల బిడ్డలు కంటావు, అందరు పిల్లల కంట కానీ వాళ్ళ రాత కంటావా? నీ కడుపు నీ కడుపులో పుట్టిన నీ కొడుకులు గట్ట, నీ కొడుకులే ఎక్కువ పడతలేదు, నీ కోడలు నీకు ఎట్లా పడుతుంది? ఒక్క తల్లి పిల్లలకే కొడుకులకు ప్రేమ లేదు. ఇక నీ కోడలు కొడుకు వచ్చిన వాళ్ళైనా అందరి గుణం ఒక్క తీరు ఉంటుందా? ఏదో నీ అదృష్టం కట్టడం, నా అదృష్టం అయితే మంచిగా ఉంది, నా కోడలు అయితే నేను నడుచుకుంటాను. ఇక సరే బిడ్డ నేను పోతా.